సమ్మరాజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంత వెంటనే కోడ్ న్యాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి ఇడ్లీ వల్ల క్యాన్సర్ మనం తినే అన్ని టిఫిన్స్ లో ది బెస్ట్ అనుకునే ఇడ్లీతో కూడా డేంజర్ అంటున్నారు నిపుణులు మంచి డైట్ అని చెప్పి చాలామంది మార్నింగ్ నైట్ కూడా ఇడ్లీ తినడానికి సిద్ధమవుతారు బయట నూనెతో తయారు చేసే ఫుడ్ తింటే ప్రమాదమని చాలా మంది ఇడ్లీనే తింటారు కానీ ఈ ఇడ్లీల వల్ల కూడా క్యాన్సర్ వస్తుందట జిమ్లో డైట్ చెప్పే వాళ్ళ నుంచి డాక్టర్ల వరకు ప్రతి ఒక్కరూ ఇడ్లీ తినమని సలహా ఇస్తారు కానీ ఈ ఇడ్లీల వల్ల కూడా క్యాన్సర్ వస్తుందట మరి మీరు కూడా ఈ పొరపాటు చేస్తున్నారా ఇదే విధంగా ఇడ్లీ తింటున్నారా ఇదే విధంగా వండుతున్నారా హెల్తీయెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఏది అంటే టక్కున ఇడ్లీ అనే చెప్పేస్తాం ఎందుకంటే ఇడ్లీ ఈజీగా డైజెస్ట్ అవుతుంది ఇడ్లీ తయారీకి నూనె మసాలాలు అవసరం లేదు అందుకే పేషెంట్స్కు కూడా డాక్టర్లు ఆరోగ్యకరమైన ఆహారంగా సూచిస్తారు కానీ ఇప్పుడు ఈ ఫుడ్ క్యాన్సర్కు కారణమవుతుందని హెచ్చరిస్తుంది కర్ణాటక ఆహార భద్రతా విభాగం దీన్ని తయారు చేసే విధానంలో లోపమే ఇందుకు కారణంగా మారింది ముఖ్యంగా హోటల్స్ లో ఇలాంటి విధానాన్ని ఫాలో అవుతున్నాయని తేల్చేసింది సుమారు రెండు వందల యాభై ఒకటి హోటళ్లు రోడ్డు సైడ్ విక్రేతల వద్ద ఐదు వందల ఇడ్లీల నమూనాలను బెంగళూరులోని ఆరోగ్య శాఖ అధికారులు సేకరించారు రిజల్ట్లో యాభై ఒక్క నమూనాలు సురక్షితం కాదని గుర్తించారు నివేదికల ప్రకారం వాటిలో క్యాన్సర్ కారక పదార్థాలు ఉన్నాయని వినియోగదారులకు క్యాన్సర్ వచ్చే అవకాశం అధికంగా ఉందని చెబుతున్నారు ఇటీవల బెంగళూరులోని చాలా ప్రదేశాలలో ఇడ్లీలు తయారు చేయడానికి క్లాత్ కు బదులుగా ప్లాస్టిక్ కవర్లను ఉపయోగిస్తున్నారు ఇడ్లీ తయారీలోనే కాకుండా ఆహారాన్ని వడ్డించేటప్పుడు ప్యాకింగ్ చేసేటప్పుడు కూడా ప్లాస్టిక్ను ఉపయోగిస్తున్నారు వేడికి గురైనప్పుడు ప్లాస్టిక్ షీట్ హానికరమైన పదార్థాలను విడుదల చేస్తుంది ఇది క్యాన్సర్ కారకమని నిపుణులు హెచ్చరిస్తున్నారు ఎక్కువ వేడికి నాన్ ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ కరిగి ఆ హానికరమైన పదార్థాలు ఇడ్లీలోకి వెళ్తాయి మన సంప్రదాయ పద్ధతిలో శుభ్రమైన క్లాత్ని వాడినప్పుడు ఇడ్లీ ఏ రకంగానూ కలుషితం కాదు నీళ్లలో పెద్ద మొత్తంలో మైక్రో ప్లాస్టిక్స్ ఉంటాయని వాటి నుంచి కూడా జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు ప్లాస్టిక్ షీట్ల నుంచి ఉత్పత్తి అయ్యే విషయంలో ప్రజల అవగాహన కలిగి ఉండాలని చెబుతున్నారు బెంగళూరులో ఓ మంత్రి మీడియాతో మాట్లాడుతూ ఇకపై ఇడ్లీలను క్లాత్ ఉపయోగించి మాత్రమే తయారు చేయాలని సూచించారు వేడి ఇడ్లీని ప్లాస్టిక్ పేపర్ ద్వారా పార్సిల్ చేయడం ద్వారా క్యాన్సర్ను ప్రేరేపించే రసాయనాలు ఉన్నాయని తేలిందన్నారు ఇడ్లీ వల్ల క్యాన్సర్ ప్రభావం పెరుగుతుందనే అంశం బహిరంగం కావడంతో రాష్ట్ర ఇడ్లీ పార్సెల్స్కు ప్లాస్టిక్ వాడకానే నిషేధించారు ఇడ్లీ పార్సెల్స్కు ఎటువంటి ప్లాస్టిక్ పేపర్లను వాడవద్దని ఆ రాష్ట్ర ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు ఆదేశించారు బయట తినేటప్పుడు మీరేం తింటున్నారో తెలుసుకోండి అందులో ఏం కలుపుతున్నారో తెలుసుకోండి ఎలా వడ్డిస్తున్నారో కూడా తెలుసుకోండి చాలా చోట్ల ఫుడ్ అమ్మేవారికి అసలు వచ్చిన కస్టమర్ల ఆరోగ్యానికి ఎలా చెడు జరుగుతుందో తెలియదు ఇలాంటి వాటిపై వారికి అవగాహన ఉండదు సింపుల్గా అయిపోతుంది కదా అని ఈజీ ప్రాసెస్లో వెళ్ళిపోతారు మనమే జాగ్రత్త పడాలి వల్ల క్యాన్సర్ మనం తినే అన్ని టిఫిన్స్ లో ది బెస్ట్ అనుకునే ఇడ్లీతో కూడా డేంజర్ అంటున్నారు నిపుణులు మంచి డైట్ అని చెప్పి చాలా మంది మార్నింగ్ నైట్ కూడా ఇడ్లీ తినడానికి సిద్ధమవుతారు బయట నూనెతో తయారు చేసే ఫుడ్ తింటే ప్రమాదమని చాలా మంది తింటారు కానీ ఈ ఇడ్లీల వల్ల కూడా క్యాన్సర్ వస్తుందట జిమ్ లో డైట్ చెప్పే వాళ్ళ నుంచి డాక్టర్ల వరకు ప్రతి ఒక్కరూ ఇడ్లీ తినమని సలహా ఇస్తారు కానీ ఈ ఇడ్లీల వల్ల కూడా క్యాన్సర్ వస్తుందట మరి మీరు కూడా ఈ పొరపాటు చేస్తున్నారా ఇదే విధంగా ఇడ్లీ తింటున్నారా ఇదే విధంగా వండుతున్నారా హెల్తీయెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఏది అంటే ఇడ్లీ అనే చెప్పేస్తాం ఎందుకంటే ఇడ్లీ ఈజీగా డైజెస్ట్ అవుతుంది ఇడ్లీ తయారీకి నూనె మసాలాలు అవసరం లేదు అందుకే పేషెంట్స్ కు కూడా డాక్టర్లు ఆరోగ్యకరమైన ఆహారంగా సూచిస్తారు కానీ ఇప్పుడు ఈ ఫుడ్ క్యాన్సర్ కు కారణమవుతుందని హెచ్చరిస్తుంది కర్ణాటక ఆహార భద్రతా విభాగం దీన్ని తయారు చేసే విధానంలో లోపమే ఇందుకు కారణంగా మారింది ముఖ్యంగా హోటల్స్లో ఇలాంటి విధానాన్ని ఫాలో అవుతున్నాయని తేల్చేసింది సుమారు రెండు వందల యాభై ఒకటి హోటళ్లు రోడ్డు సైడ్ విక్రేతల వద్ద ఐదు వందల ఇడ్లీల నమూనాలను బెంగళూరులోని ఆరోగ్య శాఖ అధికారులు సేకరించారు రిజల్ట్లో యాభై ఒక్క నమూనాలు సురక్షితం కాదని గుర్తించారు నివేదికల ప్రకారం వాటిలో క్యాన్సర్ కారక పదార్థాలు ఉన్నాయని వినియోగదారులకు క్యాన్సర్ వచ్చే అవకాశం అధికంగా ఉందని చెబుతున్నారు ఇటీవల బెంగళూరులోని చాలా ప్రదేశాలలో ఇడ్లీలు తయారు చేయడానికి క్లాత్ కు బదులుగా ప్లాస్టిక్ కవర్లను ఉపయోగిస్తున్నారు ఇడ్లీ తయారీలోనే కాకుండా ఆహారాన్ని వడ్డించేటప్పుడు ప్యాకింగ్ చేసేటప్పుడు కూడా ప్లాస్టిక్ ను ఉపయోగిస్తున్నారు వేడికి గురైనప్పుడు ప్లాస్టిక్ షీట్ హానికరమైన పదార్థాలను విడుదల చేస్తుంది ఇది క్యాన్సర్ కారకమని నిపుణులు హెచ్చరిస్తున్నారు ఎక్కువ వేడికి నాన్ ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ కరిగి ఆ హానికరమైన పదార్థాలు ఇడ్లీలోకి వెళ్తాయి మన సంప్రదాయ పద్ధతిలో శుభ్రమైన క్లాత్ని వాడినప్పుడు ఇడ్లీ ఏ రకంగానూ కలుషితం కాదు నీళ్లలో పెద్ద మొత్తంలో మైక్రో ప్లాస్టిక్స్ ఉంటాయని వాటి నుంచి కూడా జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు ప్లాస్టిక్ షీట్ల నుంచి ఉత్పత్తి అయ్యే కార్సినోజెన్ల విషయంలో ప్రజల అవగాహన కలిగి ఉండాలని చెబుతున్నారు బెంగళూరులో ఓ మంత్రి మీడియాతో మాట్లాడుతూ ఇకపై ఇడ్లీలను క్లాత్ ఉపయోగించి మాత్రమే తయారు చేయాలని సూచించారు వేడి ఇడ్లీని ప్లాస్టిక్ పేపర్ ద్వారా పార్సిల్ చేయడం ద్వారా క్యాన్సర్ను ప్రేరేపించే రసాయనాలు ఉన్నాయని తేలిందన్నారు ఇడ్లీ వల్ల క్యాన్సర్ ప్రభావం పెరుగుతుందనే అంశం బహిరంగం కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇడ్లీ పార్సెల్స్కు ప్లాస్టిక్ వాడకానే నిషేధించారు ఇడ్లీ పార్సెల్స్కు ఎటువంటి ప్లాస్టిక్ పేపర్లను వాడవద్దని ఆ రాష్ట్ర ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు ఆదేశించారు తినేటప్పుడు మీరేం తింటున్నారో తెలుసుకోండి అందులో ఏం కలుపుతున్నారో తెలుసుకోండి ఎలా వడ్డిస్తున్నారో కూడా తెలుసుకోండి చాలా చోట్ల ఫుడ్ అమ్మే వారికి అసలు వచ్చిన కస్టమర్ల ఆరోగ్యానికి ఎలా చెడు జరుగుతుందో తెలియదు ఇలాంటి వాటిపై వారికి అవగాహన ఉండదు సింపుల్ గా అయిపోతుంది కదా అని ఈజీ ప్రాసెస్ లో వెళ్ళిపోతారు మనమే జాగ్రత్త పడాలి టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి